V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మరి 11 గంటలకు హెలికాప్టర్ ద్వారా మన జహీరాబాద్కు చేరుకోబోతున్నారు. మరి వారు చేరుకోగానే మొట్టమొదటి కార్యక్రమం మహాత్మా బసవేశ్వరుని విగ్రహావిష్కరణ కార్యక్రమం చేసుకు, తర్వాత రెండవ కార్యక్రమం కేంద్రీయ విద్యాలయ ఇనాగ్రేషన్ కార్యక్రమంలో పాల్గొని, దాని మూడో కార్యక్రమం ఇక్కడ బహిరంగ సభ దగ్గరనే మిగతా అభివృద్ధి కార్యక్రమాలు. మిగతా అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఆర్ఓబి బ్రిడ్జ్ ఉంది. ఆర్ఓబి బ్రిడ్జ్ కూడా ఒక 50 కోట్లతోని మనం ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాం. దానికి మన మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు ఫరీదుద్దీన్ గారి పేరుతో నామకరణం చేసి మరి ఆ కార్యక్రమం కూడా ఇక్కడనే, ఎందుకంటే ఇక్కడనే అక్కడ ఇనాగ్రల్ పెట్టి మిగతా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఇప్పుడు నీమ్స్ సంబంధించిన ఇనాగ్రల్ కార్యక్రమం కూడా అక్కడనే ఏర్పాటు చేసినాం. మిగతా చాలా అభివృద్ధి కార్యక్రమాలు అక్కడనే ఫౌండేషన్ ఏర్పాటు. ఇప్పుడు మన అమృత్ స్కీమ్ ఉంది, అంటే జహీరాబాద్ పట్టణానికి 62 కోట్లతోని అర్బన్ డ్రింకింగ్ వాటర్ కింద 62 కోట్ల నిధులు మంజూరైనాయి. దాన్ని కూడా ఫౌండేషన్ కూడా వేయబోతున్నాం. మరి మిగతా చాలా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ ఇనాగ్రల్స్, ఫౌండేషన్స్ అన్నీ కూడా సభాస్థలం దగ్గరనే ఉండి దాని తర్వాత మా మహిళా సంఘాలకు సంబంధించిన కార్యక్రమాలు ఉన్నాయి. వాళ్ళ స్టాల్ సందర్శించి మీటింగ్ మెయిన్ సభ ప్రారంభమవుతుంది. ఆ సభ ద్వారా మా ముఖ్యమంత్రి గారికి మా జహీరాబాద్ మున్సిపల్ పట్టణం సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు వివరించడం, దాంతోపాటు నియోజకవర్గం సంబంధించిన ఏ ఉన్నాయో అవన్నీ కూడా మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాం. మరి మేమందరం ఒకటే కోరుతా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి మన జహీరాబాద్ ప్రాంతానికి వస్తున్నారు. ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి వారి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా, వారు చెప్పే సందేశాన్ని వినాలా అన్నదే మా ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే జహీరాబాద్ ప్రాంత అభివృద్ధికి మా కాంగ్రెస్ ప్రభుత్వం మరి మా ముఖ్యమంత్రి గారు కట్టుబడి ఉన్నారు. వారు ప్రతి విషయం ఇక్కడ రాకున్నా రోజు ఇక్కడ పారిశ్రామిక అభివృద్ధి విషయంలో పర్యవేక్షించుకుంటూ మరి వారు ఈ ప్రాంత అభివృద్ధికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మన రేపు వారిచ్చే సందేశాన్ని కూడా మనం విని మరి వారి ఆ సభను విజయవంతం చేయాల్సిందిగా మనం చెప్తాం.
సభకు ముఖ్యం ఏం లేదు, మా జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ గారు ఉంటారు, మరి కొండా సురేఖ గారు ఇన్ఛార్జ్ మంత్రి వారు ఉంటారు, మిగతా జిల్లా ఎమ్మెల్యేస్, మా కామారెడ్డి అంటే మా జహీరాబాద్ నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ శాసనసభ్యులు వాళ్ళందరూ కూడా, అంటే అడ్వైజర్ షబ్బీర్ అలీ గారు ఉన్నారు, ప్రభుత్వ అడ్వైజరు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, అక్కడ మదన్ మోహన్ ఎమ్మెల్యే ఉన్నారు, మరి లక్ష్మీకాంతరావు ఉన్నారు, మరి ఇక్కడ మా సంగారెడ్డి జిల్లాలో మా సంజీవ్ రెడ్డి గారు ఉన్నారు, మరి రోహిత్ ఉన్నాడు, అక్కడ మైపాల్ రెడ్డి ఉన్నాడు, మిగతా కంటెస్టెడ్ జగ్గారెడ్డి, నిర్మలా జగ్గారెడ్డి గారు, అందరూ కూడా రేపు కార్యక్రమంలో పాల్గొంటారు.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.